హాయ్ వియర్స్, చూసారా వెదర్ అయితే ఎలా ఉందో? వర్షాలు బీభత్సంగా పడుతున్నాయండి. సో ఎనర్జీ బూస్టప్ చేసుకోవటం కోసం లంచ్కి గరం గరంగా కొద్దిగా స్పైసీగా స్పెషల్ మెనూ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదేంటో చూసేద్దాం, come on let's go. So దానికోసం నేను ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను, బాస్మతి రైస్ నానపెట్టుకున్నాను, పన్నీర్ మ్యారినేట్ చేసుకున్నాను, ఆనియన్ పుదీనా కొత్తిమీర పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆనియన్ ప- పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్నాను. అలాగే ఉప్పు పసుపు వేసుకొని బాగా వేయించుకొని కారము కొద్దిగా గరం మసాలా ధనియా పౌడర్ వేసుకొని గ్రేవీ పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీ రెడీ అయిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ దానిలో వేసుకున్నాను. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎగ్ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు పాన్ పెట్టుకొని కొద్దిగా గీ కొద్దిగా రిఫైండ్ ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెరుగు గరం మసాలా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోండి. ఆ, అవి వేగిన తర్వాత వ- తీసి సపరేట్ చేసి వేరే ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేయించుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా కాబట్టి దానిలోనే కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై చేశాను. ఒకటికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చప్పున వాటర్ పోసుకొని ఎసరు మరిగేటప్పుడు కొద్దిగా స- ఉప్పు వేసుకొని కొద్దిగా హోల్ గరం మసాలా వేసుకొని బ- మూత పెట్టుకుంటే వాటర్ బాయిల్కి వస్తుంది. అప్పుడు మనం కొద్దిగా బిర్యానీ పౌడర్ గరం మసాలా రెడీ చేసుకుంది వేసుకున్నాను. అలాగే నేను కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి మొత్తం కలియబెట్టుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన పన్నీర్ బిర్యానీ రెడీ అవుతుందండి. So paneer biryani with egg masala gravy curry is a super combination. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను.